MAHABUBNAGAR గ్రామీణ మండల పరిధిలోని గాజులపేట గ్రామంలో బూత్ నంబర్ 72లో బీజేపీ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాని మోదీ చేసిన సేవలు, ప్రవేశపెట్టిన పథకాలను వారు వివరిస్తూ మహబూబ్నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. దేశం సుభిక్షంగా ఉండాలంటే డీకే అరుణకు ఓటు వేసి బీజేపీని గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్లమెంటు ప్రచార కార్యదర్శి కె సతీష్ కుమార్, మండల ఉపాధ్యక్షులు మునయ్య, వెంకటయ్య, లిక్కి నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా చెప్పిండంటే చేస్తాడు. కాబట్టి ఈసారి కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఉండాలని చెప్పేసి మన ప్రాతినిధ్యం మనం ఇక్కడ నుంచి ఒక ఎంపీని గెలిపించాలి. కాబట్టి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి బియ్యం వేస్తున్నాం. ఫ్రీగా కరోనా టీకాలు వేయించిండు. మనకు మంచినీళ్ళు కూడా వాళ్ళు ఇచ్చినవే, ప్రతి ఇంటింటికి నల్లా నీళ్ళు.
ఇంటింటికి ఇద్దరు ఇద్దరు పింఛన్లు వస్తున్నాయి కానీ మా ఇంటికి పింఛనే లేదు.
నీకున్న పింఛన్ తీసిండ్రు కదా అన్న, మళ్ళీ అది కేసీఆర్ గవర్నమెంట్ వచ్చింది అట్లా తీసేసింది.
తీసేసింది తీసేసి మళ్ళీ మళ్ళీ పింఛనే లేదు.
ఇప్పుడు వచ్చిన ఆయన ఎవరు కూడా తీసుకోలేదు. కానీ ఈరోజు మీ సమస్యను వాళ్ళకు గుర్తించి నరేంద్ర మోడీ మీటింగ్ మరి దాన్ని గమనించండి.
చదువుతున్నా కానీ చదువుతలేడు.
మనం ఇప్పుడు ఆయన ఒక ఉద్యమము మొదలుపెట్టి మొత్తం దీనికోసమే ఉన్నాడు.
ఫోటోలు దింపు బే, ఎవరితో ఫోటోలు వస్తాయి.
ఆయన పదవి తీసుకోవాలంటే ఈ పాటికి ఎప్పుడో ఎంపీ అయిపోయిండే. మొన్న ఎవరు ఆర్ కృష్ణయ్య లాగా, ఆర్ కృష్ణయ్య బీసీ ఉద్యమం అని ఉద్యమాన్ని పోయి ఇప్పుడు ఎంపీ అయిండు రాజ్యసభకు. మరి ఈయన అట్లా తీసుకోలేదు. మన జాతి కోసం జాతి బాగుండాలి, మా లక్ష్యం అంతా ఎస్సీ వర్గీకరణ.
బిర్యానీ.
కాబట్టి ఇది జరిగేది ఒక కేంద్ర ప్రభుత్వంతో కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు బీజేపీ ఉంది. నరేంద్ర మోడీ ఏదైనా మాట ఇస్తే అవుతుంది అని చెప్పి నమ్మకం. మనకు రాముని గుడి వాళ్ళ లక్ష్యం కట్టియాలని 500 సంవత్సరాలు దాన్ని పెండింగ్లో పెట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్. దాని మీద మళ్ళీ అడ్వకేట్లను పెట్టి వ్యతిరేకంగా వాదించింది. అట్లాంటి సమస్యను పరిష్కరించి ఒక్క రక్తపు చుక్క కూడా కారకుండా, ఒక లొల్లి లేకుండా గుడి కట్టించింది. ఈరోజు మనందరికీ పోయి రాముడు పుట్టిన దేశం రాష్ట్రంలో పోయి రాముని దర్శనం చేసుకుంటూ ఉంది. ముస్లింలకు ఏముంటుంది, మక్కా ఉంది వాళ్ళకు. కానీ మనకు రాముడు పుట్టిన జన్మస్థలం పోయి దర్శనం చేసుకునే భాగ్యం లేకుండే, ఇది ఇప్పుడు కల్పించింది. అట్లా కాశ్మీర్ సమస్య ఇట్లాంటివన్నీ కూడా చెప్పనివి చేసి చూపించింది ఆయన. ఇది కూడా ఈరోజు అమలు అవుతుంది అనే దానికోసం మనం ఎవరెన్ని చెప్పినా ఏదో చిన్న చిన్న ఆశలకు పోయి ప్రచారాలకు దానికి దీనికి అక్కడిక్కడ పోయి మనం మన వ్యక్తిగతాన్ని మనం దాన్ని తక్కువ చేసుకో.